మేము BRS పార్టీలో కష్టపడ్డటువంటి కార్యకర్తలుగా మాకున్నటువంటి మరి ఆవేదనను మేము పత్రికాముఖంగా మా అధిష్టానానికి, మా పార్టీ నాయకత్వానికి తెలియజేసే ప్రయత్నం చేసినాము. దాంట్లో ఎక్కడ కూడా మేము ఎవరిని కించిత్ మాట కూడా అనకుండా మా ఆవేదన తెలియజేస్తే, నిన్న మరి మమ్మల్ని నెల్లికుదురు మండలంలో ఒక ఇద్దరు ముగ్గురు మరి తాడు బొంగరం లేనటువంటి నాయకులని సంబోధించడం జరిగింది. మరి మాకున్నటువంటి తాడు బొంగరం రెండే, కేసీఆర్, BRS పార్టీ. మాకున్న తాడు బొంగరం అదే. మరి ఇలాంటి మాలాంటి ఎంతోమంది, మరి మా నాలాంటి వేలాది మంది మాలాంటి కార్యకర్తల కృషి వల్లనే ఇవాళ మీలాంటి వాళ్లకు మీరేదైతే అనుకుంటున్నారో తాడు బొంగరం, మరి ఆ తాడు బొంగరం కేసీఆర్ గారు పెట్టినటువంటి భిక్షే మాలాంటి వేలాది మంది కార్యకర్తల యొక్క కష్టఫలమే. మరి దీన్ని ఈ విధంగా కష్టించి మీకోసం కష్టపడి, అహోరాత్రులు కష్టపడి ఇబ్బందులు పడ్డటువంటి మాలాంటి వాళ్ళను ఈ విధంగా మరి అగౌరవపరిచే విధంగా మాట్లాడడం మరి ఇది ఎంతవరకు సమంజసమో మీరే ఆలోచించుకోవాలి. మరి భవిష్యత్తులో మళ్ళీ ఈ విధంగా కష్టపడేటువంటి కార్యకర్తలను మళ్ళీ అగౌరవపరిచే విధంగా మాకు ఏమి ఇవ్వకపోయినా సరే పనిచేసినాం. మరి ఈ విధంగా అగౌరవపరిచినట్లయితే మేము కూడా మరి భవిష్యత్తులో మా కార్యాచరణ కూడా మేము చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మరి ఈ విధంగా ఎవరు కూడా మమ్మల్ని అగౌరవపరచవద్దని తెలియజేసుకుంటున్నాం.
రాబోయే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలల్లా మహబూబాబాద్ నియోజకవర్గంలో సమిష్టి నిర్ణయంతో అందరి అభిప్రాయం తీసుకొని అభ్యర్థులను నిలపాలని, మా బోటి 25 సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమంలో ఉన్న ఒక ఉద్యమకారుడిగా, 2001లో సర్పంచ్ టీఆర్ఎస్ నుంచి అయినటువంటి ఒక వ్యక్తిగా మాకు జెడ్పీటీసీ టికెట్ ఇవ్వాలని, అదేవిధంగా పార్టీ పట్ల ఉన్న సిన్సియారిటీ, సీనియారిటీ, గౌరవం హైకమాండ్ దృష్టికి తీసుకుపోవడానికి మేము ప్రయత్నం చేసినాం. పార్టీ లైన్ దాటకుండానే పార్టీ లైన్లోనే మేము మాట్లాడినాం తప్ప ఎవరిని మేము ఇంకా కించపరిచేటువంటి పరిస్థితులకు మేము రాలేదు. కేసీఆర్ గారు మాకు అలాంటి శిక్షణ ఇవ్వలేదు. మాకు తాడు బొంగరం లేదని చెప్పేసి నిన్న మాట్లాడుతూ ఉన్నారు. ఆ మాటల్లోనే మరి ఉద్యమకారులు మీరు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అసలు మీరు మాట్లాడే దాంట్లోనే స్పష్టత లేదు.
మరి స్పష్టత లేదు అని అంటే మాట్లాడడంలో మీరు తాడు బొంగరం లేదని మాట్లాడుతున్నారు, ఒక పక్క ఉద్యమకారులు అంటూ ఉన్నారు. అంటే ఉద్యమకారులకు తాడు బొంగరం లేదనా మీ ఉద్దేశం? అదేవిధంగా మేము మాట్లాడేటువంటి విధానం ఏంటిది? ఈ పార్టీని కాపాడుకోవాలి, కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పేసి. BRS పార్టీ అనేటువంటిది మా ప్రాణం, కేసీఆర్ మా దైవం. మేము కేసీఆర్ గారికి ఎన్నంటి ఉంటాం, మా ప్రాణం ఉన్నంత వరకు ఉంటాం. కేసీఆర్ అనేటువంటి ఈ దైవాన్ని ఇచ్చినటువంటి బీఫాముల మీద అనేక మందిని మేము గెలిపించడానికి ప్రయత్నం చేసినాం. మరి ఆనాడు మాకు తాడు బొంగరం లేనటువంటి
ఉద్యమంలో పనిచేసిన మమ్మల్ని తాడు బొంగరం లేని వాళ్ళని ప్రస్తావించడం కరెక్ట్ కాదనుకుంటున్నాం. ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన మాకే తాడు బొంగరం లేదు అంటే మీరు ఎక్కడ నుండి వచ్చిండ్రు, మీరు ఏ పార్టీలో పనిచేసిండ్రు, ఏ పార్టీలో పని చేస్తున్నారో అది ఒకసారి మీరు గుర్తు చేసుకోవాలని చెప్పేసి మీకు గుర్తు చేస్తున్నాం. ఇదే విషయాన్ని జిల్లా రాష్ట్ర పార్టీలు విచారించి మాకు ఇన్ఛార్జీలను పెట్టేసి కావాల్సిన వాళ్లకు గెలుపులకు చేయాలని గుర్తు చేస్తున్నాం.